నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డార్క్ వైలెట్లో ఉన్నటువంటి 3 పీస్ సెట్ అనమాట. సో మంచి 3 పీస్ సెట్ ప్యూర్ కాటన్లో అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా ప్యూర్ cotten 3 piece set అనమాట. సో దుపట్టా కూడా లాంగ్ ఉంటుంది. సో మంచి కలర్లో దుపట్టా అండ్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి కదా, టూ కూడా ఫేమస్ కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఈ డిజైన్ ఏంటంటే లుక్ వైజ్ చాలా క్లాసీగా ఉంది, చాలా చాలా క్లాసీగా ఉంది. చూసినప్పటికైనా సరే వేసుకుంటే అసలు చాలా క్లాసీగా కనిపిస్తుంది. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి సెమీ కాలర్ నెక్ అయితే ఇచ్చారు. And hands 3/4 hands, neck part వచ్చేసి విత్ వర్క్తో ఇచ్చారనమాట. స్టైలిష్ అండ్ క్లాసీగా ఆఫీస్ పర్పస్కి కూడా చాలా బాగుండేలా ఉంది, అట్లా మనకి క్లాస్గా. సో ప్యూర్ కాటన్లో వస్తుంది, డెఫినెట్గా మార్కెట్ ప్రైజెస్ని బీట్ చేసేలాగుంటాయి. So violet colour 3 piece set with bottom వస్తుంది, 3 పీస్ సెట్. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా కూడా చేసేయండి. Dark violet. So next collection అండి, డార్క్ వైలెట్ కలర్లో మంచి 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది. హ్యాండ్ వర్క్ 3 పీస్ సెట్ అనమాట. పర్టికులర్ ఈ డిజైన్ కోసం చాలా మంది అడుగుతున్నారు, చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు. సో మనం కూడా రెడీ చేయించాం, ఇంకా ఫైన్ క్వాలిటీతో చేయించాము. సో బట్ మీకు మార్కెట్లో 1500 రేంజ్ ఉంది కదా ఈ ప్రైస్ వచ్చేసి, అదే హ్యాండ్ వర్క్ చేపించి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాం. అది కూడా స్పెషల్ సేల్ సందర్భంగా అండి, లేదంటే మన దగ్గర కూడా ఆ ప్రైస్ వర్కౌట్ అవ్వకపోయేదేమో. స్పెషల్ సేల్ ఉంది కదా, డెఫినెట్గా రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి కదా. సో దానికోసం మనం రీజనబుల్ ప్రైస్లో, సో ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది, glass beads with thread work and violet colour. So violet fans చాలా మంది ఉన్నారు కదా, సో వైలెట్ ఫ్యాన్స్ కోసం స్పెషల్. అండ్ వేసుకున్నా సరే అలాగే ఉంటుందిలేండి, చాలా చాలా బాగుంటుంది. సో బాగుంటేనేది కదా రెస్పాన్స్ కూడా వచ్చేది. Dark violet colour with dupatta, grand dupatta. So ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set. Next design అండి, చాలా మందికి లైట్ కలర్ కాంబినేషన్స్ ఇష్టం కదా. సో లైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది చూడండి, పేస్టల్ షేడ్ లో. చాలా మంది అడుగుతుంటారు ఇట్లా క్లాసీగా సింపుల్ గా లైట్ కలర్ లైక్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇవైతే ట్రై చేయండి, మీకు బెస్ట్ అవుట్ఫిట్స్. అండ్ ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనమాట, ఇక్కడ కనిపిస్తుంది మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా గ్రాండ్ ఉంది. నేను చాలా సార్లు చెప్తుంటాను, స్ట్రైట్ కట్ కి దుపట్టా గ్రాండ్ గ్రాండ్ ఉంటేనే బాగుంటుంది. With bottom part, with bottom part. Next అండి, వైట్ లో వచ్చేసింది, చాలా సూపర్ గా ఉందన్నమాట. ఫస్ట్ మనం టాప్ లుక్ చూద్దాము. టాప్ లుక్ వచ్చేసి విత్ జరీ తోటి చాలా అందంగా వచ్చింది కదా. సో హ్యాండ్స్ కూడా వేసుకుంటే మస్తు ఉంటది డ్రెస్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. దుపట్టా అయితే సింగిల్ దుపట్టాని 800 రూపీస్ ఏమో చార్జ్ చేస్తున్నారు. సో ఆ మల్టీ కలర్స్ దుపట్టాస్ అన్నమాట. విత్ బాటమ్, బాటమ్ కూడా చాలా బాగుంది. సో స్టైలిష్ గా ఇది వచ్చేసి బాటమ్.
సో ఇంత స్టైలిష్ ఐటమ్ని ఎలా మిస్ అవుతాం? అండ్ ప్రైస్ అయితే జస్ట్ నార్మల్ స్ట్రైట్ కట్స్ ఉంటాయి కదా, 3 పీస్ సెట్స్. సో అలాంటి ప్రైజింగ్కి ఇంత మంచి ఐటమ్ అనేది వస్తుంది. That party wear item. Party wear item చాలా రీజనబుల్లో 3 పీస్ సెట్ వచ్చింది. ట్రై చేయండి, మంచి కలెక్షన్ బాగుంది విత్ టాప్.
నెక్స్ట్ కలెక్షన్ అండి, గ్రేకి సో మనకి లహేరియా దుపట్టా అయితే వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా కంప్లీట్ ఒరిజినల్ మిర్రర్ తోటి, సో చక్కగా హ్యాండ్ మేడ్ వర్క్ అండి, ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. కంప్లీట్ ఒరిజినల్ మిర్రర్తో బంజారా వర్క్ అనేది వచ్చేసింది. అండ్ దీని మీద వచ్చేసి సీక్వెన్స్ చమ్కీ వర్క్ కూడా ఉందండి. దుపట్టా లహేరియా ప్యాటర్న్లో మంచి గ్రే కలర్లో వచ్చినటువంటి ఐటమ్ అనమాట. So 3 piece set, grand 3 piece set, party wear item, party wear 3 piece set. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set party wear. Hello అండి, నమస్తే, welcome back. So మంచి 3 పీస్ సెట్ అయితే అవుట్ఫిట్ అయితే మళ్ళీ చూద్దాము. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ఈ అవుట్ఫిట్లో. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సో కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. డ్రెస్ ఈ విధంగా కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి కలర్ అనమాట ఇది. So complete 3 piece set, so full of వర్క్లో. సో మనకి ఇటు సైడ్ కట్స్ అనేవి ఉండవు అనమాట. సో ఈ డ్రెస్కి మనకి ఇటు కట్స్ ఉండవు. ఓకే, మిడిల్లోనే మనకి చిన్న కట్ అనేది ఇచ్చారు. Complete 3 piece set outfit and మంచి కలర్ కాంబినేషన్లా అయితే ఉంది. అండ్ డ్రెస్ చూడటానికి కూడా చాలా చాలా బాగుందండి. So complete 3 piece set outfit full of వర్క్లో ఉంది. క్లాత్ అయితే 100% మీ అందరికీ నచ్చుతున్నటువంటి క్లాత్, డెఫినెట్గా నచ్చుతుంది. క్లాత్ హెవీగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి విత్ దుపట్టా. సో కలర్ అయితే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. అండ్ డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి అలా అయితే ఇంకా బాగా సెట్ అవుతుందండి ఈ కలర్ అనేది. సో మనకి ఈ విధంగా మిడిల్ కట్ వచ్చింది. సో మంచి కలర్లో ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక బెస్ట్ అవుట్ఫిట్ అయితే చూపించబోతున్నాను బెస్ట్ క్వాలిటీలో. సో మంచి కలర్ కాంబినేషన్. సో అవుట్ఫిట్ చూసుకున్నట్టయితే ఫుల్ ఆఫ్ వర్క్, చాలా చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఒక మంచి కలర్లో అయితే ఉంది విత్ దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అయితే ఉంది. అండ్ అదే విధంగా డ్రెస్ ఓవరాల్ కంప్లీట్ వర్క్.
వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఇదంతా మీకు కనిపించేది ఓవరాల్ డ్రెస్ మీద కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది. అండ్ బాటమ్ పార్ట్ చూసారా, బాటమ్ పార్ట్కి కూడా వర్క్ ఉంది. కంప్లీట్ మనకి 3 piece set outfit, full గ్రాండ్గా 3 piece set outfit. Seriously వేసుకుంటేనే ఈ డ్రెస్ లుక్ నాకు కూడా తెలిసింది, మీకే కాదు నాకు కూడా వేసుకుంటే దీని లుక్ అనేది చాలా బాగా అర్థమైందనమాట. సో ఈ వర్క్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. బయట కూడా డ్రెస్ చాలా బాగుంది అండ్ మంచి కలర్ కాంబినేషన్. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. బెస్ట్ అవుట్ఫిట్, డెఫినెట్గా బెస్ట్ అవుట్ఫిట్ అవుతుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ ఒక super hit design, super hit క్వాలిటీలో అయితే తీసుకొచ్చామన్నమాట. డ్రెస్ ఎవ్వరు పట్టుకున్నా ఎంత బాగుంది ఏంటని అడుగుతారు. సో నిజంగా అంత క్వాలిటీ మెయింటైన్ చేసి తీసుకున్నాము. సో ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే చేయించడం జరిగింది. So pure cotton, 100% pure cotton, heavy cotton తీసుకొని చేయించినటువంటి 3 పీస్ సెట్. సో మనం చేయించుకుంటున్నాం కాబట్టి మనకు నచ్చిన కలర్స్లో చేయించుకోవచ్చు కదా. వైలెట్ చాలా డిమాండ్ అనేసి వైలెట్ చేయించాను నేను. అసలు క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే ఇట్లా టచ్ చేస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా. Branded item. So ఇది మన యూనిట్లో చేసాము. So branded item. So వీటి స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
సో నెక్స్ట్ కలెక్షన్ నిజంగా చెప్పాలంటే ఈ డ్రెస్ వేసుకునేంతసేపు సీరియస్గా చెప్తున్నా, నాకు కూడా తెలీదు ఈ డ్రెస్ ఎంత అందంగా కనిపిస్తుందని. సో అసలు ఎంత మంచి లుక్ వచ్చింది తెలుసా డ్రెస్కి, కంప్లీట్ వర్క్ తోటి. అసలు ఇదంతా మనకి కంప్లీట్ వర్క్ అండ్ బాటమ్ పార్ట్కి కూడా వర్క్ అనమాట. అసలు నిజంగా ఒక తెలీదు అర్థం ఉంది నించుంటే అయితే చాలా చాలా బాగుందండి. సో మంచి లుక్ అయితే వచ్చింది. సో ఈ టైప్ ఆఫ్ వర్క్ అయితే ఏదైతే ఉందో చాలా మంచి లుక్ ఇచ్చింది అండ్ మంచి కలర్ కాంబినేషన్లో కూడా ఉంది. కంప్లీట్ మనకి 3 పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. అండ్ అదేవిధంగా దుపట్టా, సో దీనికి వచ్చేసి మనకి దుపట్టా కూడా రెడీగా ఉంది. So complete 3 piece set outfit. So ఇంత మంచి అవుట్ఫిట్ అండి, చాలా చాలా బాగుంది. హెవీ ఫ్యాబ్రిక్లో ఉంది, చాలా హెవీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. సో దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టా కూడా మనకి గ్రాండ్గా సో దుపట్టా కూడా చాలా గ్రాండ్గా అయితే వస్తుంది. సో వర్క్ అండి, మేజర్గా డ్రెస్ మీద ఉన్నటువంటి వర్క్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. So complete thread work. So ఇది వచ్చేసి మనకి complete thread work. So check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Complete 3 piece set outfit, heavy rayon mixed cotten అయితే ఉంటుంది, హెవీ ఫ్యాబ్రిక్లో ఉంది. సో బాగుంది కదా అవుట్ఫిట్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించడానికి చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఈ క్లాత్ మంచి మెటీరియల్ అండ్ కంఫర్టబుల్ మెటీరియల్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ దీని మీద వచ్చిన డిజైన్ ఉంది చూసారా, చాలా గ్రాండ్గా ఉంది. సీరియస్లీ నిజంగా వేసుకునేంత వరకు నాకు కూడా ఇంత లుక్ వస్తుంది అనేసి నాకు కూడా అనిపించలేదండి. సో వేసుకున్నాక ఇంత మంచి లుక్ డ్రెస్లో అయితే చాలా చాలా మంచి లుక్ అయితే వచ్చింది with dupatta. So with dupatta and బాటమ్తో ఒక స్పెషల్ లుక్ అయితే కనిపిస్తుంది నాకు డ్రెస్లో. ఫుల్ ఆఫ్ వర్క్ డ్రెస్ కూడా చూసారా, కంప్లీట్గా మనకి ఫుల్ ఆఫ్ వర్క్లో వచ్చింది with dupatta with bottom part, complete 3 piece set item. చాలా చాలా గ్రాండ్గా వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Full work. So complete thread work అండి, ఇదంతా మీకు కనిపించేదంతా complete thread work. So dupatta కూడా లాంగ్గా గ్రాండ్గా ఉంది. సో అస్సలు మిస్ అవ్వద్దు, చాలా మంచి ఐటమ్ మీకు దొరుకుతుంది. అండ్ తీసుకున్నందుకు మీరు సాటిస్ఫై అవుతారు, మా దగ్గర నుంచి తీసుకున్నందుకు మంచి ప్రోడక్ట్ ఇచ్చామని మేము సాటిస్ఫై అవుతాం. ఓకే, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, బెస్ట్ ప్రోడక్ట్ మీ సొంతం అవబోతుంది.
Anand blue. So dress పట్టుకోగానే డార్క్ ఉంది, వీడియో ముందు పెట్టగానే లైట్ అయిపోయింది. బయట చూడటానికి దానికి సంబంధమే లేదు, అంతకన్నా డార్క్ ఉంటుంది. ఆనంద్ బ్లూ మంచి కలర్ అండి, ఒక మంచి కలర్, 3 piece set. But బయట బాగుంటుందని నేను ఇది తీసుకొస్తా, 100% బయట సాటిస్ఫై అవుతారు. Anand blue with dupatta. So ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ డార్క్ ఉంటుందండి, మీకు చూపించేదానికన్నా డార్క్ ఉంటుంది కలర్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ 3 పీస్ సెట్స్. ఇది వచ్చేసి పింక్, రెడ్ మిక్స్డ్ పింక్ అన్నమాట. చాలా చాలా బాగుంది. సో షైనీగా ఉంది fabric, party wear fabric, party wear collection. And hand కూడా వర్క్తో, వి షేప్ నెక్తో చాలా సూపర్గా వచ్చింది. దుపట్టా కూడా వర్క్తో వచ్చింది చూడండి. కంప్లీట్ 3 పీస్ సెట్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. With bottom part, complete 3 piece set. So next collection వచ్చేసి కాటన్ ఇక్కత్ ఫ్రాక్స్. సో ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండీ అండ్ స్టైలిష్ కదా. అండ్ బ్లూ అనేది చాలా మంది ప్రిఫర్ చేసేటువంటి కలర్, చాలా ప్రిటీగా ఉంది. సో ఇక్కత్ కాటన్ ఫ్రాక్స్ అండి. ఇమీడియట్ గా అడ్మిన్ కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. మళ్ళీ స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది అంటే ప్రాబ్లం కదా. ఇమీడియట్ గా వాట్సాప్ మెసేజ్ చేయండి. సో అండ్ ప్రైజింగ్ అయితే మీకు తెలుసుగా, మనం పెట్టామంటే చాలా రీజనబుల్లో ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, కలంకారీ ప్యాటర్న్ అన్నమాట. కలంకారీ స్టైల్ ఆఫ్ ఫ్రాక్స్ చాలా మంది అడుగుతున్నారండి. కలంకారీస్, ఇక్కత్ చాలా మంది అడుగుతున్నారు. మేడం అందరు తీసుకొస్తున్నారు, మీరెందుకు తీసుకురావట్లేదు, మీరు తీసుకొస్తే రీజనబుల్లో ప్రైజింగ్లో వస్తాయి అని చెప్పి. ఎస్, డెఫినెట్గా. సో అందరి కోరిక మేరకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. కలంకారీ ఫ్రాక్స్ బ్లూ చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లూ కలర్. సో లెంత్ కూడా పర్ఫెక్ట్ వస్తుందండి, లెంత్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రాక్స్కి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది మరూన్. సో మంచి maroon option, complete Kalamkari pattern అన్నమాట. సో కలంకారీ కాటన్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి కదా. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Customized frocks. So next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మల్ కాటన్ ఫ్రాక్స్ అన్నమాట. మల్ కాటన్స్ అనేవి ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండ్లో నడుస్తున్నటువంటి ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి మల్ కాటన్. సో స్మూత్ కాటన్ అయితే వస్తుంది, బాడీకి hugging material and comfortable material అన్నమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ స్మూత్ కాటన్ లో వస్తుంది. మల్ కాటన్ అందరికీ ఐడియా ఉంది కదా, ప్రజెంట్ మార్కెట్ లో నడిచేదే మల్ కాటన్ అన్నమాట. కింద మనకి ఈ విధంగా కుర్చీ స్టైల్ అనేది వస్తుంది. స్మూత్ కాటన్, కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి onion pink and blue colour. చాలా చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ ఫ్రాక్స్ చూసిన దానికన్నా వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Customized frocks. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్. ఈ కలెక్షన్ కోసం చాలా మంది వెయిటింగ్ అండి. వెస్టర్న్ లుక్లో ఒక మంచి డిజైన్ అన్నమాట. ఎంత బాగుందంటే మనకి ఇలాంటివి తీసుకోవాలి అంటే మాల్స్లో ఎక్కువ కాస్ట్ అవుతుందండి. చాలా మంది ఇలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట. మంచి కలర్ కాంబినేషన్తో క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఊల్ వర్క్, ఫ్రంట్ మనకి ఊల్ వర్క్ అనేది వస్తుంది అనమాట. హ్యాండ్ వర్క్, ఇదంతా మనకి హ్యాండ్ వర్క్, హ్యాండ్తో అల్లుతారు కదా, సో ఆ వర్క్ అన్నమాట. ఇదైతే స్లీవ్లెస్ అండి.
ఇలా ప్రిఫర్ చేసే వాళ్ళు ఇలాగే వేసుకుంటారు. ఇలా వేసుకొని వాళ్ళు చాలా మంది జాకెట్ యూజ్ చేస్తున్నారు. సో మనకి జీన్స్ జాకెట్ అలాంటివి ఎలాగైనా దొరుకుతాయి కదా, ఫుల్ స్టైలిష్గా ఉంటది. సో మీకు బయట అయితే 1800 1900 రేంజ్కి మాల్లో సేల్ అవుతున్న ఐటమ్ స్పెషల్ ఆఫర్ సేల్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగుంది జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. స్లీవ్లెస్ వేసుకొని వాళ్ళు జాకెట్తో పేరప్ చేసుకోవచ్చు. మన దగ్గర జీన్స్ జాకెట్ ఒక 300 400 పెడితే జాకెట్ వచ్చేస్తుంది. సో హ్యాపీగా పేరప్ చేసేసుకోండి. Excellent outfit, stylish outfit. Hello అండి, నమస్తే, welcome back. Orange and pink combination sari అండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. Orange sari and pink blouse అన్నమాట. సో విత్ కట్ వర్క్ తో వచ్చింది. సో మనకి ఈ విధంగా కట్ వర్క్ తో వచ్చిందండి. శారీ కట్టుకుంటే చాలా నైస్ గా ఉంటది. మంచి స్మూత్ చినాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది అనమాట. సో విత్ కట్ వర్క్ తో అసలు ఎంత నైస్ గా ఉంది కదా శారీ. సో బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. రెడ్ పింక్ కలర్ అన్నమాట. పింక్ బూటీస్ తోటి ఈ విధంగా బ్లౌజ్ అండి విత్ కట్ వర్క్ తో. సో ఓవరాల్ శారీ లుక్ చూద్దాము. మంచి ఆరెంజ్ కలర్. ఇప్పుడు ఆరెంజ్ అండ్ పింక్ ఎంత ట్రెండ్ ఉందో నాకన్నా మీకే ఎక్కువ తెలుసు అనమాట. So orange with pink combination, so with booties అన్నమాట, విత్ కట్ వర్క్. శారీ అయితే చాలా క్వాలిటీగా ఉంది. లైక్ మనకి చక్కగా డిజైనర్ శారీ లాగా కట్టుకోవచ్చు అనమాట. సో చాలా నైస్ గా. సో విత్ బ్లౌజ్ అండి, with blouse, orange with pink combination. So కట్టుకుంటే శారీ ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకున్నా చాలా అందంగా ఉంటది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
సో నెక్స్ట్ డిజైన్ అండి, 3 పీస్ సెట్ అనమాట. సో గ్రాండ్గా ఒక 3 పీస్ సెట్ అయితే ఉందన్నమాట. సో దుపట్టా అయితే చాలా చాలా నచ్చింది నాకు. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది, pastel shade colour combination. And dupatta వచ్చేసి ఈ విధంగా ఫుల్ బ్రొకేట్, బనారసి బ్రొకేట్ దుపట్టా. ఈ దుపట్టా సేల్ చేస్తున్నారు కదా బయట, సో అవే మనకి 800 900 రూపీస్ పడుతున్నాయి కదా. ఈ డ్రెస్ మీదకి అదే దుపట్టా వచ్చింది చూడండి. అండ్ మెయిన్ మీ దుపట్టాకి ఫ్లాట్ అయిపోయా. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఆల్మోస్ట్ మన దగ్గర లేని కలర్ కాంబినేషన్ వచ్చినప్పుడు డెఫినెట్గా పర్చేస్ చేయాలి అనిపిస్తుంది కదా. సో మీ దగ్గర ఈ కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ లేకుండా ఉండొచ్చు. సో మంచి కలర్లో ఒక 3 పీస్ సెట్ అయితే వచ్చిందండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది. And with bottom part complete 3 piece set outfit. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. With bottom part complete 3 piece set.
కలర్ బాగుంది. అండ్ దుపట్టా, యాక్చువల్లీ ఈ దుపట్టా వేరే డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు కదా. ఫుల్ గ్రాండ్గా ఉంది. మనకి ఏమైనా కాంబినేషన్స్కి, డ్రెస్సెస్కి ఈ కలర్ దుపట్టా మ్యాచ్ అయినా సరే, కాంట్రాస్ట్ కూడా వేసుకుంటున్నారు కదా. సో ఓన్లీ దుపట్టా కొంటేనే అవుతుంది కదా ఇప్పుడు 900, 800. సో ఈ కంప్లీట్ డ్రెస్ వస్తుంది అండ్ దాంతో దుపట్టా వస్తుంది. 3 piece set. Okay, full of వర్క్లో 3 piece set.
Next collection అండి, 3 పీస్ సెట్ అనమాట. సో ఆఫీస్ పర్పస్కి, రెగ్యులర్ యూస్కి చాలా చాలా బాగుంటుంది. బ్రాండెడ్ ఐటమ్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో రాబోతుంది. స్పెషల్ సేల్ సందర్భంగా ఈ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. స్పెషల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి మీకు ఈరోజు. Complete 3 piece set with bottom part.
Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కలంకారీ కాటన్ ఫ్రాక్ అన్నమాట. పర్టికులర్ ఈ కలెక్షన్ కోసం మనం ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. సో ఫైనల్గా అయితే వచ్చింది. కొంచెం టైం పట్టింది, బట్ అయితే వచ్చేసింది. So black colour, black and maroon combination అందరూ అడిగినటువంటి కాంబినేషన్ అండి. So black with maroon combination వచ్చేసింది కలంకారీ ఫ్రాక్. సో ఈ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా చికెన్ వర్క్ వచ్చింది. Black colour with chikan work, 3/4 hands. Check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలంకారీ స్టైలిష్ ఫ్రాక్ అన్నమాట. చాలా బాగుంటుంది, వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో సూపర్గా ఉంది కదా. మరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ ఫ్రాక్, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Cotton frock.
Next collection అండి, orange colour 3 piece set అనమాట. సో చాలా మంది అడుగుతున్న కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్గా ఉంది కదా. మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో విత్ హ్యాండ్ వర్క్తో అయితే వచ్చేసింది అనమాట. సో మనకి గ్లాస్ బీడ్స్తో హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ అండ్ గ్లాస్ బీడ్స్తో. సో వర్క్ అయితే చాలా చాలా బాగుంది డ్రెస్ మీద. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫైన్ క్వాలిటీలో ఉంటుందండి. Complete branded item. So double XLs వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, double XL and big sizes వాళ్ళు. సో ఇందులో డబుల్ ఎక్స్ఎల్ నుంచి బిగ్ సైజెస్ కూడా రెడీగా ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ స్పెషల్ ప్రైజింగ్ కూడా పెడుతున్నాము. ఇది మార్కెట్లో మీకు 1500 ప్లస్ ఉందన్నమాట. 15 నుంచి 1600 సేల్ చేస్తున్నారు. అదే హ్యాండ్ వర్క్, అదే ఫైన్ క్వాలిటీతో తీసుకొని రావడం జరిగింది. మన మార్జిన్స్ తక్కువ కాబట్టి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి. With zari border and zari booties. So next collection అండి, 3 పీస్ సెట్లో మనకి ఆఫీస్ పర్పస్కి, రెగ్యులర్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. స్పెషల్ సేల్ సందర్భంగా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వబోతున్నాము. బ్రాండెడ్ ఐటమ్, ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీలో కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫుల్ క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో ఆఫర్స్ కాబట్టి ఈ ప్రైజెస్ అండి. ఆఫర్ ప్రైజెస్లో మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్ ఇస్తున్నాము. చెక్ చేసి ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. 3 పీస్ సెట్ అండి.
క్వాలిటీ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, పార్టీ వేర్లో మరో ఐటమ్ అనమాట. సో చాలా చాలా బాగుంటున్నాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి టాప్. టాప్ కూడా చూడండి ఎంత బాగుంది అనేది. సో మనకి ఇది top with zari work and ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ ఓవరాల్ జరీ అండి, ఇదంతా జరీ. ఎల్లో కలర్ చాలా అవసరం అనుకుంటా, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా స్టైలిష్గా ఉంది అవుట్ఫిట్ అండ్ గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంటుంది వేసుకుంటే ఒక బాలీవుడ్ స్టైల్ లుక్ అన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు, అవుట్ఫిట్ చాలా బాగుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, 3 piece set. 3 piece set అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి దుపట్టా వచ్చేసి గ్రాండ్గా అయితే ఉంటుంది అనమాట. సో ఇలా గ్రాండ్ దుపట్టా అయితే ఇచ్చారు అండ్ టాప్ బాగుంటుంది చూడండి. సో ఒక థీమ్ అన్నమాట, టాప్ మీద వచ్చేసి మంచి థీమ్ అయితే ఉంది ఇక్కడ. టెంపుల్ థీమ్ వచ్చేసి విత్ ప్యారెట్స్తో చాలా చాలా బాగుందండి. విత్ బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు. కంప్లీట్ 3 పీస్ సెట్ అన్నమాట. సో థీమ్ బేస్డ్ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది యాక్చువల్గా. సో దుపట్టా కూడా సేమ్ అంతే థీమ్ బేస్డ్ ఉంటుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Complete 3 piece set. Okay, so ఈ విధంగా డ్రెస్ అయితే ఉంటుంది. చాలా బాగుంది కదా. క్వాలిటీ అయితే అవసరం, క్వాలిటీ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. 100% బెస్ట్ క్వాలిటీలో ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 piece set.